నమస్తే అండి, నా పేరు మాధవి. మాది విజయవాడ రూరల్ నిడమానూరు గ్రామం అండి. మాది ఇది డెబ్బై గజాల స్థలం అండి. మేము గార్డెన్ పెంచుకుందామని మొక్కలు స్టార్ట్ చేసామండి. మనం పెంచుకున్న కూరగాయలు మనమే ఇంటికి తీసుకెళ్ళి కింద మనం వాడుకుంటుంటే దాంట్లో ఉన్న ఆనందం అది అనుభవిస్తేనేనండి అది నాకు అనుభవపూర్వకంగా అర్థమైందండి. అలానే ప్రకృతిలో పక్షులు ఒక భాగం కాబట్టి వాటికి ఎంతో కొంత మన వంతు సహాయంగా చేస్తున్నాను కాబట్టి మనం ప్రకృతిని రక్షిస్తున్నామన్న ఒక ఊహ అది చాలా ఆనందాన్ని ఇస్తుందండి మాకు. మీరు కూడా మీకు చేతనైనంతలో మిద్దె మీద కింద ఎక్కడ వీలుంటే అక్కడ అవకాశం ఉన్నంత వరకు మీరు కూడా పెంచుకుంటారని, మొక్కలు పెంచుకుని మీకు చేతనైనంత ఫలసాయం మీరు కూడా తీసుకుంటారని ఆశిస్తున్నానండి. మా ఇంటికి చిలుకలు, రామచిలుకలు బాగా వస్తాయండి. ఈ గార్డెన్ పెంచడం మూలాన ఈ పచ్చదనానికి అవి అట్రాక్ట్ అయ్యి చిలుకలు ముందు కొంచెం వచ్చాయి, తర్వాత ఇవి ఆకలితో ఆహారం కోసం ఇక్కడికి వస్తున్నాయి అనేది మేము అర్థం చేసుకుని కొంత ధాన్యాన్ని కొన్ని మా జాంపళ్ళు అలాంటివి కొనుక్కొచ్చి పెట్టడం మొదలుపెట్టాం. పెట్టడం మొదలెట్టిన తర్వాత ముందు రెండు వందల చిలుకల దాకా వచ్చినాయండి. ఆ తర్వాత సీజన్ వారి తగ్గుతా పెరుగుతూ వస్తాయండి అవి. వాటికి బయట ఆహారం దొరకనప్పుడు ఇంకెక్కడికి వెళ్ళవు, ఇక్కడ ఆహారం దొరుకుద్దనే నమ్మకంతో ఇక్కడికి వస్తాయండి. ఇవి ఇంత దూరం పిల్లల కోసం వస్తున్నాయి అనే ఒక ఫీలింగ్తో మేము వాటికి రోజు పొద్దున్నే సాయంత్రం ఆహారం పెడతాం అలవాటు చేసామండి. ఆహారం పెడతాం అలవాటు చేసామండి. ఒకరోజు ఏం జరిగిందంటే విపరీతమైన వానండి. అసలు మెట్ల మీద నుంచి వరదలాగా వెళ్తుంది వాటరు. నేను పైన పొలం గార్డెన్లో పని చేసుకుంటున్నాను. వర్షం హఠాత్తుగా స్టార్ట్ అయింది. చిలకలకు గింజలు వేస్తానికి వస్తేనే వర్షం స్టార్ట్ అయిందండి. నేను ఆగిపోయా. ఆ వర్షంలో కూడానండి ఆ రెక్కలు, తడి రెక్కలు కొట్టుకుంటా వచ్చి గోడ మీద నిలబడ్డాయండి. చాలా బాధేసింది నాకు. ఆ రోజు నుంచి నేను బయటికి వెళ్ళటం కూడా ఆ టైం దాకి ముందు కానీ ఆ టైం దాటిచ్చి కానీ వెళ్తా కానీ ఆ టైంకి బయటికి కూడా వెళ్ళమండి ఎవరు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండి వాటికి ఆహారం వేస్తాం. జోరున వానండి, వెళ్తున్నాయి, గింజలు తీసుకెళ్తున్నాయి, తీ పెడుతున్నాయి, వస్తున్నాయి. అట్లా బ్యాచ్లు వైజ్ వస్తాయండి. వచ్చి వాటిలతో మాకు ఎంత అనుబంధం అంటే, ఇక్కడ మా ఇంటి ఎదురుగా వేప చెట్టు ఉంటుందండి. ఒకవేళ మేము పెట్టడం లేట్ అయితే దాని మీద నుంచి కిందకి చూస్తా అరుస్తాయండి, లేకపోతే ఒక పువ్వు తుంచి కింద పడేస్తాయి. గన్నేరు చెట్లు ఉండేవండి ఇదివరకు పైన. ఇప్పుడు డాబా మీద కూరగాయల కోసం అని పూలు తగ్గించానండి. ఆ చెట్ల మీద నుంచి పువ్వు తుంచి కింద వేసేవండి. ఇప్పుడైనా సరే ఏదో ఒక కాయ తుంచుకొచ్చి కింద పడేస్తాయి.
ఒక వేపకాయో వేపాకో మా గొంతు వినేదాకా వాటికి ఏదన్నా ఆపద గద్ద లాంటిది వచ్చినా కూడా అవి అరుస్తాయండి మమ్మల్ని చూస్తా రమ్మని. అలా మాకు వాటితో ఒక అనుబంధం ఏర్పడిందండి. మా ఇంటికి రామచిలుకలే కాకుండా కోయిళ్ళు వస్తాయండి. అవి వస్తే మాకు వాటి కోసమని ఒక చిన్న గూడు లాంటిది ఏర్పాటు చేసామండి. అందుట్లో అరటిపళ్ళు పెడితే అవి తింటాయండి. బచ్చల చెట్లకు వచ్చే పళ్ళు తింటాయండి. వాటితో పాటు పొన్నంగి పిట్టలని, ఎర్రతోక పిట్టలు ఒకటి వస్తాయండి. అవి కోయిళ్ళు, ఈ ఇంత గువ్వ లాంటి పిట్టలు వస్తాయండి. అవి ఉడతలు ఆహార కోసం ఇక్కడికి వస్తాయండి రెగ్యులర్గా. పిచ్చుకలు అయితే ఒక యాభై దాకా వస్తాయండి. మామూలు ఊర పిచ్చుకలు అంటారు, మా నాటు పిచ్చుకలు, అవి ఎక్కడా కనపడట్లేదండి ఇవాళ. వాటి కోసమని మేము ఈ కోతల టైంలో కంకులు తెప్పించుకుని ఎవరినన్నా అడిగి ఆ కంకులు కూడా కడతామండి గార్డెన్లో. అవి అలవాటు అవుతాయి. వాటి మూలాన జాతీయ సంరక్షణ పక్షులు కూడా ఉండాలి మనతో పాటు మనం అని కొంత ఈ గార్డెన్ పెంచడం మూలానే ఇన్ని పక్షులు రావటం అలవాటైందండి వీటిల్లోకి. ఇందుట్లో కూడా చిన్న చిన్న పిట్టలు ఉంటాయండి, బ్లూ కలర్లో, బ్లాక్, గ్రీను, ఎల్లో కలర్లో. అవి వచ్చి మన చెట్లకున్న పురుగులు కూడా తినేస్తాయండి. మనకి అవి సహాయకారే కానీ మనకి మాత్రం అవి కీడు చేయవండి. మనమే వాటికి కీడు చేస్తున్నాం ఈ రసాయనాలు చల్లి అవి చల్లి. ఆకు మరి ఏ రోజు చిలుక అంటే మనకి దరిదాపుల్లో కనపడేది కాదండి. ఇవాళ వంద చిలుకలు రోజు పొద్దున్నే సాయంత్రం ఆహారం కోసం ఒక చోట ఈ ఇది ఆహారం ఇట్లా పెడతామండి మేము. వంద చిలుకలు కంటిన్యూగా రోజు మా ఇంటికి ఆహారం కోసం వస్తున్నాయి అంటే అవి ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాయా అని చాలా బాధ కలుగుతుందండి. వాటి కోసం మేము ఇది వాటర్ పైప్ అండి కట్ చేసి దాన్ని ఈ క్లాంపులు పెట్టి ఇట్లా సెట్టింగ్ చేసామండి. ఎందుకంటే గోడ మీద పెడితే సగం కింద పోస్తున్నాయి, సగం తింటలేపో తినలేకపోతున్నాయండి. ఇప్పుడు దీని మీద చక్కగా ఇంటికి చుట్టాలు వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు అనిపిస్తుందండి అవి తింటుంటే వచ్చి. అలా వచ్చి కింద నుంచి చూస్తున్నా కూడా మాకు ఆ వాటి తోకలు లైన్గా కనపడతా చాలా ఆనందంగా ఉంటుందండి. వాటి కోసమే ఈ గోడలకి రంగులు వేయటం కానీ వాటిని మన ఈ అన్నీ అలవాటు చేయాలి. మళ్ళీ ఏదన్నా ఎరుపు రంగు కనపడితే అవి ఇబ్బంది పడతాయేమో అన్న ఉద్దేశంతో ఈ ఇది వేసామండి. ఇది వేసిన తర్వాత దీనికి మన గ్రామీణ వాతావరణం ప్రతిబింబించేటట్టు ఇది ఒక గుడిసె కింద, చెట్టు కింద గుడిసుంటే ఒక మనిషి అన్ వంట చేస్తున్నారండి, మగ ఆయన కట్టెలు కొడుతున్నారు, ఒక ఆవిడ నీళ్లు తెచ్చి పోస్తుంది. ఇది సూర్య సూర్యుడు ఉన్న టైం అండి. అదిగోండి బట్టలు ఉతుకుతున్నారు. అక్కడ చేపలు చేస్తుందండి చేపల అమ్మాయి, పిల్లలు ఆడుకుంటున్నారు. అక్కడ ఒక ఆవిడ పప్పు రుబ్బుతుంది గుడిసె దగ్గర. ఇది ఒక గ్రామంలాగా అనుకుని ఇలా చేసుకున్నామండి. సాయంత్రం అయ్యేసరికి మనుషులు ఇంటికి వచ్చారండి. ఇంటికి వస్తున్నారు లైట్ వెలుతురులో, కుక్క వాళ్ళకి తోడుగా. ఇది తాబేలు, ఇది సముద్రంలో వేటకెళ్ళిన వాళ్ళ భార్యలండి వీళ్ళు. అలా అలా ఊహించుకుని ఆ పడవ, ఇదేమో ఈ వల, అట్లా ఊహించుకుని కొబ్బరి చెట్లు, నది మధ్యలో కొండలు, అలా ఊహించుకుని వేసామండి. ఇది ఇది తాటి చెట్టు అండి.
సూర్య సూర్యుడు అస్తమించే టైము. తాటికల్లు కోసం మనిషి చెట్టు ఎక్కితే ఇక్కడ తాటికల్లు పోస్తున్నారండి, తాటికల్లు తాగుతూ. ఈ తాటికల్లు ఈ చెట్టు ఎక్కడం అనేది మన ఇవాళ జనరేషన్లో తెలియదండి. దానికోసం ఒక ఒక ఊహతో అది వేసామండి. ఇదేమో పొలం పనుల కోసం ఒక ఫ్యామిలీ వెళ్తున్నారండి అన్నం కట్టుకుని. వర్షం పడుతుంది, ఆ వర్షంలో కూడా వాళ్ళు పొలం పనులకి వెళ్తున్నారండి. పల్లెటూరు నేపథ్యం అంటే అది, దాని మూలాన ఆ ఐడియాతో అది వేసామండి. ఇదేమో ఇంటి దగ్గర బావి, గిలక బావి అంటే వాళ్ళ పిల్లలకి తెలియదండి, అందుకని గిలక బావి, అరటి చెట్టు. ఈ అరటి నీళ్లు వేస్ట్ పోకుండా అప్పుడు బావి దగ్గర అరటి చెట్లు పెంచేవాళ్ళు అండి వెనకటి రోజుల్లో, దానికోసం అరటి చెట్టు అండి. వీళ్ళు పొలం నుంచి ఇంటికి వస్తున్నారు. ఇదివరకు మా చిన్నతనంలో చక్రం అని సైకిల్ చక్రంతో ఆట ఆడేవాళ్ళు అండి పిల్లలు, మగపిల్లలు రోడ్డెమ్మట సైకిల్ చక్రం కర్రతో ఇలా కొట్టుకుంటా టైరు, అది గుర్తుగా అదేసామండి. ఇదేమో పొలం పని నుంచి నాగళ్ళు అవన్నీ పట్టుకుని ఇంటికి వస్తున్నారు కట్టెలు మోపేసుకుని. ఆవిడేమో గడ్డండి, ఆవులు దూడలు. ఈ పిల్లలు కొబ్బరి చెట్టుకు ఉయ్యాలు కట్టుకుని ఊగుతున్నారు, అది వంగిన చెట్టు అండి. కోళ్ళు పోట్లాడుకుంటున్నాయి. అక్కడ ఒక ఆవిడ పిండి దంచుతుందండి, ఆవిడ వంట చేస్తుంది. ముసలాళ్ళేమో పిల్లల్ని ఆడిస్తున్నారండి ఇంటి దగ్గర పడుకుని. ఇది పెద్దాళ్ళు ఉమ్మడి కుటుంబం అనే నేపథ్యంలో ఇది వేసుకున్నామండి. ఈ ఈ డిజైన్ అంతా వేయటానికి కారణం అండి, వెనకటి రోజుల్లో మన దొడ్లో వెనక పెరటికి వెళ్తే మొక్కలు, ముందుకు వస్తే మొక్కలు, అలా మనకు ఉపయోగకరమైన వాతావరణం, అలా పచ్చదనం అలా ఉండేదండి. ఇప్పుడు ఇవన్నీ వేయటానికి కారణం ఇలాంటి గార్డెన్లు ఇలాంటి ఇవి వెనకటి రోజుల్లో కూడా ఉన్నాయి అని అది ఒక ఊహతో నేను వేసుకోవడం జరిగిందండి. ఎవరు వచ్చినా కూడా అదే అంటారండి, ఈ పల్లెటూరు వాతావరణం అది కరెక్ట్గా కనపడుతుంది, ఈ గార్డెన్కి దానికి సింక్ అవుతుంది అన్నట్టు మాట్లాడతారండి. ఈ గార్డెన్ ఇప్పుడు చూస్తుంటే కాస్త పల్లెటూరు వాతావరణం. మా ఇంటికి కూడా గది కూడా పైన ఒక గది కట్టుకుని దానికి కూడా డిజైన్ వేసుకుని ఒక పర్ణశాల, అదొక ఒక ఫీలింగ్లో మేము ఈ గదిని ఇట్లా ఈ రూఫ్ గార్డెన్ని డెవలప్ చేసుకోవడం జరిగిందండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.